అనకాపల్లి జిల్లా నర్సీపట్నం గొలుగొండ మండలం జోగంపేట ఎస్సీ హాస్టల్లో విద్యుత్ షాక్తో విద్యార్థి మృతి. బట్టలు ఆరేసేందుకు వెళ్లి షాక్కు గురైన విద్యార్థి. హాస్టల్ వార్డెన్ నిర్లక్ష్యంపై వెంటనే చర్యలు తీసుకోవాలంటున్న తల్లిదండ్రులు, స్టూడెంట్, దళిత గిరిజన సంఘాలు. మృతుడు కుటుంబానికి పది లక్షల పరిహారం చెల్లించాలంటూ డిమాండ్. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం నర్సీపట్నం ప్రభుత్వ ఆస్పత్రికి తరలింపు. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రి ముందు ఆందోళన. మృతుడు ఇదే మండలం బుడ్డడపాడుకు చెందిన ఏడో తరగతి చదువుతున్న తూపిరి దావీదురాజు. మధ్యాహ్నం తల్లి తండ్రులైన తండ్రి బాలరాజు, తల్లి రమణమ్మ కలిసి భోజనం చేసిన దావీదురాజు గొలుగొండ మండలం జోగంపేట ఎస్సీ హాస్టల్లో విద్యుత్ షాక్ గురై విద్యార్థి మృతి చెందాడు. ఇదే మండలం బుడ్డెడపాడుకు చెందిన తూపిరి నాగరాజు స్థానిక ప్రభుత్వ పాఠశాలలో ఏడో తరగతి చదువుతున్నాడు. ఆదివారం బట్టలు ఉతుక్కుని ఆరవేయడానికి చెట్టు ఎక్కి ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్కు గురయ్యాడు. కొన్నాళ్లుగా భవనం శిథిలావస్థకు చేరడంతో విద్యార్థులు మీదకు ఎక్కకుండా ఉండేందుకు వార్డెన్ మెట్లపై ముళ్ల కంచె వేశారు. అయితే బట్టలు ఆరేసేందుకు వెళ్లే క్రమంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఘటన జరిగిన తరువాత మృతదేహాన్ని నర్సీపట్నం ప్రభుత్వాసుపత్రికి ఆటోలో తరలించారు. ఆసుపత్రికి చేరాక ఎవరూ పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేశారంటూ S dot F dot I union ప్రతినిధి గీతాకృష్ణ ఆరోపించారు. కనీసం వార్డెన్ సైతం రాకుండా దాగుడు మూతలు ఆడుతున్నారన్నారు. బీఎస్పీ నాయకుడు బొట్ట నాగరాజు మాట్లాడుతూ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందన్నారు.
ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి. We want justice. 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 అధికార నిర్లక్ష్య వైఖరి, అధికార నిర్లక్ష్య వైఖరి న్యాయం చేయాలి. చనిపోయిన కుటుంబాన్ని ప్రభుత్వం న్యాయం చేయాలి. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. We want justice. We want justice. We want justice. We want justice. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికార నిర్లక్ష్య వైఖరి నశించాలి. వాటిని ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి. వాటిని ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి.
ఎస్ సంతోష్ కుమార్ పైన ఏమో నేను బట్టలు ఉతికేసి ఆరేస్తానని వెళ్ళాడు. నేనేమో బట్టలు మార్చుకుని వస్తానని వెళ్ళాను. వెళ్ళేసరికి వాడు కళ్ళు తిరిగి పడిపోయాడు అనుకున్నాను. ఆడికి లాగుదాం అనుకుంటే ఏమో సాకు కొట్టింది నాకు కూడా. అందుకు భయపడి అన్నయ్యతో చెప్పాను. అప్పుడేమో అన్నయ్య మెయిన్ ఆపి బయట లా లాగేటప్పుడు.
నా పేరు గీతాకృష్ణ. నేను అనకాపల్లి జిల్లా ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరిస్తున్నాను. ఈరోజు గొలుగొండ మండలం జోగంపేట ఎస్సీ హాస్టల్లో అప్పారావు గారు అనే వార్డెన్ గారి హాస్టల్లో ఒక విద్యార్థి మృతి చెందారు. రెండు గంటల సమయంలో మృతి చెందిన ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి ఇక్కడ మన ఏరియా హాస్పిటల్లో తెచ్చి పడిసి పట్టించుకోలేని వ్యవస్థ మన ఎస్సీ వెల్ఫేర్ హాస్టల్లో ఉంది. విద్యార్థి కుటుంబాన్ని ఎవరూ పట్టించుకోలేని పరిస్థితి ఇక్కడ మన ఏరియా హాస్పిటల్లో ఇక్కడ వదిలేసి విద్యార్థిని ఎవరికి అందుచెక్కిన విధంగా అక్కడ పడిసి కరెంటు షాక్కి గురైన వ్యక్తిని పక్కనే వదిలేసిన పరిస్థితి మన ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ గారు నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది ఇదంతా. ఈ కుటుంబానికి వెంటనే పరిహారంగా పది లక్షలు చెల్లించి అలాగే కుటుంబాన్ని ఆదుకోవాలని, ఈ కారణాలని ఇది ఎందువల్ల జరిగిందో ఏంటి what is వాటి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి దీనికి విచారణ జరిపాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
అయితే ఈ సంఘటన జరిగిన తర్వాత వార్డెన్ ఇక్కడే ఉన్నారా?
ఈ సంఘటన జరిగాక ఇక్కడ ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ అనేది మాకు సంబంధం లేనట్టు, విద్యార్థి ఎవరో తెలియలేనట్టు పట్టించుకోలేని వ్యవస్థగా ఇక్కడ ఉంది. ఈ ఎస్సీ వెల్ఫేర్ ఎస్సీ వెల్ఫేర్ వార్డెన్ని వెంటనే సస్పెండ్ చేయించి ఈ విద్యార్థికి న్యాయం జరిగేలా చూడాలి. దానికి తదుపరంగా ఈ విద్యార్థికి నష్టపరిహారంగా పది లక్షలు చెల్లించి విద్యార్థిని ఆదుకోవాలని, విద్యార్థి కుటుంబాన్ని ఆదుకోవాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
బొట్టా నాగరాజు, నేను బీఎస్పీ పార్టీ నర్సీపట్నం నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మా బహుజన అయినటువంటి కుర్రాడు గొలుగొండ మండలంలో ఎస్సీ బాయ్స్ హాస్టల్లో ఏడో తరగతి చదువుతూ ఉన్నాడు. ఆ బిల్డింగ్ ఎప్పటి నుంచో పాడుపడిపోయి కరెంట్ సాగు కడుతున్నా సరే అక్కడున్నటువంటి వార్డెన్ కానీ అక్కడున్నటువంటి స్టాఫ్ కానీ ఎవరో కూడా పట్టించుకోకపోవడం వల్ల, నిర్ల గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల ఈరోజు మాకు ఏడో తరగతి చదువుతున్నటువంటి పద్నాలుగు సంవత్సరాలు పౌరుడు చనిపోవడం చాలా బాధాకర విషయం. ఇది ముమ్మాటికి ఇది ప్రభుత్వం హత్య అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అంత కరెంట్ సాగు కొడుతున్నా సరే ముళ్ళు పెట్టినటువంటి బిల్డింగ్లో పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది? ఈరోజు నాడు నేడు అని చెప్పేసి పిల్లలు లేని స్కూళ్ళు కూడా బాగు చేస్తున్నారు. అలాంటి పిల్లలు రాత్రి పోలా ఉండేటువంటి హాస్టల్ ఎందుకు నిర్లక్ష్యంగా మీరు తీసుకుంటున్నారు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. అంటే నీకు ఎస్సీ ఎస్టీ ఈ పిల్లలు అంటే మీకు చిన్న చూపుగా ఉందా అక్కడ చదువుకున్నటువంటి పిల్లలు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దీనికి ముమ్మాటిగా కూడా వార్డుని నిర్లక్ష్యం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. కానీ ఇమ్మీడియట్గా వార్డుని సస్పెండ్ చేయాలి. అలాగే మా కుటుంబం ఏదైతే కుర్రోడు చనిపోయాడో ఆ కుర్రోడు కుటుంబానికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలి, యాభై లక్షలు ఎక్స్ప్రెస్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మేము బీఎస్పీ పార్టీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా చేయని పక్షంలో పోస్ట్ మార్టం జరగకుండా అడ్డుకుంటాం అని చెప్పేసి కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.